తప్పకుండా వాళ్ళని దృష్టిలో పెట్టుకోవడం జరుగుతుంది. వచ్చే రోజుల్లో వాళ్ళకి ఏమి అవకాశాలు కూడా రాని పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. తర్వాత అవకాశం రాని వాళ్లకు తర్వాత వచ్చే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలలో అవకాశం రావచ్చు, లేదా పిఎస్సిఎస్ ఎన్నికలు జరుగుతాయి, దాంట్లో అవకాశాలు రావచ్చు, లేదా పార్టీ సంస్థాగత ఎన్నికలు జరుగుతాయి, ఇప్పుడున్న కమిటీలన్నీ పోతాయి, దాంట్లో అవకాశం రావచ్చు, లేదా మార్కెట్ కమిటీలలో, టెంపుల్ కమిటీలలో, నామినేటెడ్ పదవులలో కూడా అవకాశం రావచ్చు. కాబట్టి తొందరపడి ఒక నిర్ణయం చేసి ఒక నిర్ణయానికి వచ్చి తప్పటడుగు వేస్తే ఇక మీకు మళ్ళా అవకాశాలు అనేటివి రావు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ ఒక పరీక్షకు నిలబడుతున్నప్పుడు ఆ పరీక్ష సమయంలో నువ్వు దూరంగా పోతే నీ దారి నీదైతే నువ్వు ఆ దారినే పోవాల్సి వస్తుంది తప్ప కాంగ్రెస్ పార్టీలో దారిలో రావు అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోని ప్రతి మండలము, ప్రతి గ్రామము, ప్రతి మున్సిపాలిటీలోని నాయకుల యొక్క, కార్యకర్తల యొక్క బలాలు, బలహీనతలు కూడా నాకు తెలుసు. తప్పకుండా ఎవరు అవకాశాలు వచ్చినా రాకుండా పార్టీ కొరకు పనిచేస్తారు, రేపు వాళ్ళకి అవకాశాలు ఇవ్వవలసిన అవసరం వస్తుందని గుర్తించే విధంగా మీరు పనిచేయాలి. ఒకవేళ సర్పంచ్ ఎన్నికలలో అవకాశం రాకపోతే అయినా కూడా పనిచేసిన వాళ్ళను గుర్తుపెట్టుకొని తర్వాత ఎన్నికలలో, తర్వాత నామినేటెడ్ పదవులలో వారికి అవకాశం కల్పించే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే ఎక్కువ మంది పోటీ పడుతుంటారు, పార్టీ పరంగా ఒకరికే అవకాశం వస్తుంది. కాబట్టి అవకాశం వచ్చిన వాళ్ళని గెలిపించుకోవాల్సిన బాధ్యత అసలు సిసలైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పైన ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకుంటే చాలు ఏదో నాలుగు పనులు చేసుకోవచ్చు అనే ఆలోచన మానుకోండి. పార్టీ అధికారంలో ఉంటేనే బ్రతుకు తెరువు ఉంటుంది, పార్టీ అధికారంలో ఉంటేనే నాలుగు పనులు చేయొచ్చు, గ్రామంలో ఇంత మంచి పేరు తెచ్చుకోవచ్చు అనే ఆలోచనతో పనిచేస్తే పార్టీ బలంగా ఉంటుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మనం ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికలకు పోయినప్పుడు ప్రతి గ్రామంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చెప్పొచ్చు, స్థానికంగా ఎమ్మెల్యే చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చేయవచ్చు చెప్పొచ్చు, ఎంపీ గారు ఇచ్చిన నిధుల గురించి కూడా మాట్లాడుకోవచ్చు. మనం ఎక్కడ కూడా ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా తల వంచుకునే తప్పుడు పనులు మనం చేయలేము. ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా ముఖం చాటేసుకునే తప్పుడు పని మన మన ప్రభుత్వం చేయలేదు. ఎక్కడికైనా గల్లా ఎగిరేసుకుని పోవచ్చు. నేను ఒక మాట చెప్తున్నాను, ఇవాళ గ్రామ స్థాయిలో గ్రామ కమిటీలు కూర్చొని అభ్యర్థిని ఎంపిక చేస్తే వారే పార్టీ అభ్యర్థి, వారే నా అభ్యర్థి అని నేను చెప్తున్నాను. కానీ నాకు ఇది డబ్బులు తీసుకొని నువ్వే సర్పంచ్ నువ్వే సర్పంచ్ పో అని చెప్పే అలవాటు లేదు. బీఫాములు బీఫాములు అమ్ముకునే అలవాటు లేదు. పదవులు ఇచ్చి పైసలు తీసుకునే అలవాటు లేదు. మీరు రెండు సంవత్సరాల నుంచి చూస్తున్నారు. గతంలో నా ఇంట ఉన్న వాళ్ళు చూశారు, ఇప్పుడు మీరు చూస్తున్నారు. అవకాశం రావాలి అంటే పార్టీకి విధేయులై ఉండాలి. అవకాశం రావాలి అంటే పార్టీ కొరకు పనిచేయాలి. దయచేసి దాన్ని గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. పలానా గ్రామంలో పలానా వ్యక్తికి మీరు సర్పంచ్ అవకాశం ఇవ్వండి అని చెప్పి నేను ఏ గ్రామాన్ని కూడా ఫోన్ చేసి చెప్పను. నిర్ణయం మీదే, అభ్యర్థి ఎంపిక మీదే, ఆయనని గెలిపించుకునే బాధ్యత కూడా మీదే అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంతకంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఏ ఎమ్మెల్యే కూడా ఉండడు. నేను మీకు అవకాశం ఇస్తున్నాను. అన్నిటికంటే మించి ఈ ఎన్నిక నాది కాదు, మీరు నాకు ఓటేస్తలేరు, మీకు మీరు ఓటేసుకుంటున్నారు. రేపు ఇక్కడ కూర్చున్న వాళ్ళల్లో దాదాపు ఒక నూట నలభై ఆరు మంది సర్పంచులు కాబోతున్నారు. ఇది మీకు వచ్చిన అవకాశం, మీరు ప్రజాప్రతినిధులుగా ఎన్నిక కావడానికి వచ్చిన అవకాశం. ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకొని గ్రామాల అభివృద్ధికి, నియోజకవర్గ అభివృద్ధికి ముందుకు రావాలి. మీరందరూ కూడా భాగస్వాములు కావాలని నేను కోరుతున్నాను. ఈ రెండు సంవత్సరాల కాలంలో మన నియోజకవర్గంలో ముందుగా రాష్ట్ర ప్రభుత్వం చేసిన అనేక కార్యక్రమాలు ఉన్నాయి. వాటిని బ్రహ్మాండంగా చెప్పుకోవచ్చు. ఇవాళ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించాం.
పేదింట్లో ఎవరైతే కరెంటు వాడుకుంటున్నారో రెండు వందల యూనిట్ల వరకు వారికి జీరో బిల్లు ఇస్తున్నాం. పేదవాళ్ళు కడుపు నిండా అన్నం తినాలని చెప్పి దేశంలో ఎక్కడ లేని విధంగా మన దగ్గర సన్నబియ్యం ఉచితంగా ఇస్తున్నాం. దేశంలో ఎక్కడ లేని విధంగా బ్రహ్మాండంగా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసుకున్నాం. అదేవిధంగా గ్రామ గ్రామాన ఇవాళ సీసీ రోడ్లు వేసుకుంటున్నాం, సైడ్ డ్రైన్స్ కట్టుకుంటున్నాం, ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఇవన్నీ మనం ప్రజలకు చెప్పాలి. నాకు తెలిసి ఈ రెండు సంవత్సరాల కాలంలో ప్రతి గ్రామంలో ప్రభుత్వ పరంగా కానీ నా పరంగా కానీ ఏదో ఒక పని జరుగుతున్నది. అవన్నీ మీ కళ్ళ ముందు ఉన్నాయి. మనం చేసిన అభివృద్ధి మీ కళ్ళ ముందు ఉంది. ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు కూడా ఇవాళ మీ కళ్ళ ముందు ఉన్నాయి. మొన్నటికి మొన్న వానాకాలం పంట సందర్భంగా బ్రహ్మాండంగా దేవాదాయ యొక్క కాలువలను బాగు చేయించి, కాలువలలో పూడిక తీసి, చెట్లను తీసి, అక్కడక్కడ చిన్న చిన్న మరమ్మతులుంటే చేసి, కాలువలను శుభ్రం చేసి, ఎక్కడి వరకైతే కాలువలు ఉన్నాయో అక్కడి వరకు కూడా కాలువల ద్వారా నీళ్ళిచ్చి చెరువులను నింపి పంటలు పండించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి.